ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా గురువార శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు గురువారం మాత్రమే కాదండి, చాలా విశేషమైన రోజు గురువార ప్రదోషం అండి. నిన్న ఒక వీడియో తెలియజేసాము. మనం గురువారం నాడు అంటే గురువార ప్రదోషం రోజున బాబా గుడిలో మనం కనుక ఒక చిన్న చిన్న పరిహారాలు చేస్తే ఎంతటి ప్రయోజనం అనేది మనకి దక్కుతుంది అనే విషయాన్ని కూడా మనం నిన్న ఒక వీడియోలో చేశామండి. అలాగే ఈ రోజు అండి గుడిలో నేను మీ అందరి పేరున అంటే మనందరి పేరున బాబాకి కొబ్బరి బోండం నీళ్లతో అర్చన చేయడం అనేది జరిగింది. ఎందువల్ల ఎందుకు ఇలా చేశాము, ఆ live video కూడా అభిషేకం చేసిన వీడియోని కూడా నేను లైవ్లో మీకు పెడుతున్నానండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో జనం నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంతవరకు కూడా అండి బాబా ప్రతి గురువారము కూడా మనకి ఎన్నో రకాల అద్భుతాలను తెలియజేస్తూ ఉన్నారు. అలాగే అండి ఈరోజు అంటే చాలా విశేషమైన రోజులలో ఇంకా మహా అద్భుతాలు మన జీవితంలో చూపించడానికి బాబా సిద్ధంగా ఉన్నారండి. కానీ మనం మనం గనక అలాంటి రోజులలో ఎలాంటి ఒక చిన్న చిన్న విషయాలను చేస్తే మనకి పుణ్యం అనేది దక్కుతుంది అనేది కూడా మనం తెలుసుకుంటే కనుక చక్కగా మన కష్టాల నుంచి మనం బయటపడడానికి మంచి అవకాశం అండి. బాబాగారి ఆశీస్సులు అంటే మీ అందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థన పెడుతూ ఉన్నారో అందరి తరపున కూడా మనం ప్రతి వారము ఇంట్లో పూజ చేస్తూనే ఉన్నామండి. అలాగే ఈ రోజు కూడా అండి నిన్న ఒక వీడియో ద్వారా అంటే గుడిలో చెప్పిన పెద్దల ద్వారా నేను తెలుసుకున్నానండి. ఇలా ప్రదోషం రోజున మనం కొబ్బరి బొండ నీళ్లతో చేస్తే ప్రయోజనం ఏంటి మనకి అని అంటే అండి, నిజంగా ఈ ఎండాకాలం సమయంలో బాబా మనకి తెలియచేసేది ఏంటి అని అంటే చాలామందికి కూడా అండి పేదలకి లేని వాళ్ళకి ఎండాకాలంలో ఏం అవసరమవుతాయండి, నీళ్లు చాలా అవసరం. అందువల్ల అటువంటి సమయంలో మనం లేని వాళ్ళకి నీళ్ళని అంటే వాటర్ బాటిల్స్ని రోడ్డు మీద నడుస్తూ వెళుతూ ఉంటారు కదా, లేని వాళ్ళు కదా అంటే ఆ ఎండకి తట్టుకోలేక ఉన్న వాళ్ళకి వాటర్ అందించడం కానీ, ఇంట్లో ఇంటి దగ్గరే కూడా మనం చాలామంది పందిళ్ళు వేసి బా పానల్లో నీళ్లు పెట్టేసి కుండల్లో నీళ్లు పెట్టి మనం ప్రజలకు ఇస్తూ ఉండేవాళ్ళండి మన ఊర్లో కూడా. అలా బా ఎవరైనా కష్టంలో ఉన్నారు అని అంటే కనుక వాళ్ళకి ఒక చిన్న చిన్న జ్యూస్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్ కానీ ఇవ్వటం, లేదంటే నడిచి కొంతమంది చాలామంది పేదవాళ్ళండి బయట భిక్షాటన చేసేవాళ్ళు ఎంతోమంది ఉండి వాళ్ళు చెప్పులు కూడా లేకుండా తిరగడం అనేది నేను సిగ్నల్స్లో ఎంతోమందిని చూశారండి రోడ్డు మీద వెళుతున్నప్పుడు. అందువల్ల ఇలాంటి ఎండల సమయంలో మనం లేని వాళ్ళకి చెప్పులు దానం చేయడం కానీ లేదంటే మంచినీళ్ళు దానం చేయడం కానీ చాలా మంచిది. ఒకవేళ మనకి అక్క నేను బయటికి వెళ్ళేదాన్ని కాదు, నాకు ఎవరికి ఇవ్వాలన్నా కూడా తెలియదు అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఇళ్లలోనే ఉండిపోతున్నారండి. అటువంటి సమయంలో అండి బాబా గారికి నిజంగా బాబాని తలుచుకొని, బాబా నేను ఇంతమందికి దానం చేయాలని అనుకుంటున్నాను, నాకు ఒక మంచి దారి చూపించు, లేదంటే కనుక ఆ దానాన్ని మీరు స్వీకరించండి అని చెప్పి బాబా దగ్గర మనం కోరుకుంటూ ఈ కొబ్బరి బొండాలతో కనుక మనం అభిషేకం చేస్తే బాబా ఎంతోమంది లేని వాళ్ళ దాహాన్ని మనం తీర్చిన వాళ్ళం అవుతాము అని చెప్పి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం అన్నమాట. అంతేకాకుండా అండి, కొబ్బరి బొండాలతో మనం గనక ఒక ఎనిమిది కొబ్బరి బొండ బొండాలతో ఈరోజు అభిషేకం చేస్తే గనక మనకి బిజినెస్లో అండి ఎలాంటి లేక శత్రువులు ఉన్నా కూడా మన ఎదుగుదలని ఎవరైతే ఎదగకూడదు అని చెప్పి ఎదురు చూస్తూ మనకి పోటీ పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళ బాధల నుంచి మనం తప్పించుకొని మన మన బిజినెస్ అనేది కొంచెం ముందుకు వెళ్ళాలి, మనం ఇంకా కోస్త కాస్త ఆర్థికంగా మనం సంతృప్తి పొందాలి అని అంటే కనుక ఇలాంటి అభిషేకం చేయటం చాలా శ్రేయస్కరము అని చెప్పి మనకు తెలిసిందండి. అందువల్ల చాలామంది కూడా బిజినెస్ పరంగా అక్క నేను చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాము, చీరలు అమ్ముతున్నాము అక్క, ఇంట్లో నేను టైలరింగ్ చేస్తున్నాను, చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళకు కూడా నాకు చాలా వరకు లాస్ వస్తుంది అక్క, ఏం చేయాలని అడుగుతున్నారండి. మన సైడ్ నుంచి మనం ఏమైతే చేయగలమో అలాంటి సందేశాలు పంపించడంతో పాటు ఎవరైతే కనుక గుడికి వెళ్ళి కొబ్బరి బొండాలతో కూడా మీరు అభిషేకం చేయించలేము అక్క, నేను మీరు వీలైతే ఇంట్లో కూడా చేసుకోవచ్చండి ఈరోజు అని కూడా మనం తెలియజేశాము. అంతేకాకుండా గుడికి వెళ్ళి చేయలేని వాళ్ళు ఈరోజు నేను పొద్దున వా ఇలా చేయండి సార్ అని చెప్పేసి ఆ గుడి ఆయనకి చెప్పడం వల్ల నిజంగా ఆయన కొబ్బరి బొండాలను కొని అభిషేకం చేశాము అని చెప్పి మనకి వీడియోని పంపించారండి. మీరు నిజంగా ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఒకవేళ మీరు ఎలాంటి దానాలు ఇవ్వటానికో అభిషేకం చేయడానికి కుదరని వాళ్ళు మీరు ఉన్న చోట నుంచే ఇంట్లో నుంచే కూడా బాబా గుడిలో జరిగిన ఈ అద్భుతాన్ని, ఈ అభిషేకాన్ని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీరు చేసినంత ఫలితాన్ని మీరు పొందుతారనమాట. ఇంకా ఆ వీడియోని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఒక చిన్న షార్ట్స్గా కూడా తీసి వేస్తున్నానండి ఇప్పుడు వీడియోస్ అన్నీ కూడా. మీరు ఎవరైతే కనుక ఇందులో క్లియర్గా కనిపించలేదని అనుకుంటున్నారో ఆ షార్ట్స్ కూడా మీరు క్లియర్గా చూడండి. ఇంకా ఇది అండి మనకి ఒక ఎనిమిది కొబ్బరి బొండాలు, అంటే కొబ్బరి నీళ్ళన్నీ కూడా కొంతమంది అనుకుంటున్నారు ఆ వాటర్ అంతా కూడా ఒక బాటిల్లో ఒక పా గిన్నెలో వేసి ఆ గిన్నెతో పాటు అభిషేకం చేస్తారని. అలా కాదండి, కొబ్బరి బొండాలకే మనకి కన్ హోల్స్ పైన చెక్కేసి కొంచెం ఆ బొండాలతోటే అలాగే బాబాకు అభిషేకం చేస్తారనమాట. చాలా అంటే చాలా అద్భుతం అండి. అభిషేకం అంటే బాబాకి చాలా ఇష్టం అండి. అందువల్ల ఇలాంటి అభిషేకాలు చేయించ చేస్తే కనుక మనం ఇంతవరకు కూడా ఏదైతే కనుక మనకి శత్రువులు ఉన్నా కూడా మనకి బిజినెస్లో లాభాలు రావాలి అని అన్నా కూడా ఇలాంటి వీడియోని కనుక మీ దాకా వచ్చింది మీరు చూడగలుగుతున్నారు అని అంటే ఈరోజు నిజంగా బాబా ఆశీస్సులు మీకు ఉన్నట్టేనండి. ఇప్పుడు కూడా మనం చెబుతూ ఉంటాం, మీ అందరి తరపున కూడా మనం పూజలు చేస్తున్నాం, ఖచ్చితంగా బాబా ఆశీస్సులు దొరుకుతాయి అని. నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఎంతమందికి అదృష్టం ఉంటుంది అని తెలియలేదు. అందరూ కూడా ఈ వీడియో చూడాలి అని చెప్పి ఎప్పుడు కూడా అందుకేనండి చెప్పేది, వీడియోలు కూడా మనం చూడడం మాత్రమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి అని. కొంతమందికి ఈరోజు గురు ప్రదోషం అని బాబా గుడికి వెళ్ళి ఇలాంటి విశేషాలు చేయాలి, ఇలాంటి పరిహారాలు చేయాలి, మన కష్టాలు తీరాలి అని చెప్పి తెలియదు కాబట్టి మన అలాంటి వాళ్ళందరికీ కూడా తెలిస్తే చివరి మూమెంట్లో అయినా సరే వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ కష్టాలను మనం డబ్బులు ఇచ్చో లక్షలో వేలో ఖర్చు పెట్టి తీర్చలేకపోయినా కూడా కనీసం మాట సహాయం వల్ల, ఒక వీడియోల సహాయం వల్ల బాబా వాళ్ళకి సహాయం చేస్తున్నారు అని అంటే నిజంగా మనందరినీ కూడా పురమాయిస్తున్నారండి చేయమని. అందువల్ల మనం సిద్ధంగా ఉన్నాం ఇలాంటి విషయాలు చేయడానికి.
ఏమంటారు ఫ్రెండ్స్, అవునా కాదా అండి? మీరు అవుననుకుంటే కనుక మీరు ఒక పది మందికి షేర్ చేయండి. మీ వల్ల చాలా అలాంటి వాళ్ళు సుఖపడితే, కష్టాల నుంచి బయటపడితే ఆ పుణ్యం అనేది మీకే దక్కుతుంది. ఇంకా నాకు కూడా ఈరోజు నేను చేశానండి, శుభవార్త విన్నాను అని చెప్పాను కదా, అది ఏంటి అని అంటే అండి, నిన్న నేను ఇలాగా ఒక వీడియో ద్వారా చూసి సార్ ఇలాగా నాకు చెయ్యండి సార్ అని అంటే వెంటనే ఆయన చాలా బిజీ అండి ఆ గుడి ఓనర్. మనకి ఇక్కడ చెన్నైలో రామాపురంలో వైద్యనాథ సాయిబాబా గారి గుడి అండి ఇప్పుడు మీకు చూపించింది. ఆ గుడిలో అండి ఆయన చేసేటప్పుడు వచ్చిన వాళ్ళని ఎంత దూరాల భారాల నుంచి వచ్చినా కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. అలాంటిది మన ఫోన్ చేస్తే అంత బిజీగా ఉన్నా కూడా ఒక్కసారి కూడా తీయకుండా ఉండరండి. చేసి ఆ అమ్మ చెప్పండి అమ్మా అది ఏదని అడుగుతారు. వాళ్ళు తమిళ వాళ్ళండి, అయినా సరే మన ఫోన్ని తీస్తారు, మనం కూడా తమిళ్లోనే మాట్లాడతాం కాబట్టి చెప్పండి అమ్మా అని అడిగారు. సార్ నేను ఇలా చేయాలనుకుంటున్నానండి బాబాకి, మమ్మల్ని కొబ్బరి బొండాలు కొని తీసుకురమ్మంటారా అని అంటే, ఆ లేదమ్మా మీరు చెప్పండి నేను చేస్తానని చెప్పి ఆయనే అప్పటికప్పుడు అంటే రేపు ఉదయాన్నే కావాల్సినవి మేము తీసుకురావడానికి వెళ్తున్నాము, మేము తీసుకొచ్చి చేస్తాము, మీరు పర్వాలేదు ఈవినింగ్ రండి అని. సరే అని ఆరు గంటలకి అభిషేకం చేశారండి. చేసి ఇంకా సాయంత్రం రమ్మన్నారు. నేను ఈరోజు అభిషేకం చేయంగానే అండి నాకు పన్నెండు గంటల సమయంలో అండి ఈరోజు నేను ఎన్నో రోజుల నుంచి ల్యాండ్ గురించి ఇబ్బంది పడుతున్న ఒక విషయం అనేది నాకు good news అనేది రావడం అనేది జరిగిందండి. అంటే అమ్మాలి అని చెప్పి ఒక ల్యాండ్ గురించి ఆలోచిస్తూ ఉన్నాము. అలాంటి ఒక ల్యాండ్ అనేది కొనడానికి మనుషులు అనేవాళ్ళు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారండి. మేము తీసుకుంటాము కొంటాము అని చెప్పి. నిజంగా ఇదంతా కూడా బాబా దయే, బాబా దయ వల్ల నాకు జరిగింది. ఒక మంచి ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నామండి అది అమ్మాలి అని అంటే ఖచ్చితమైన రేటు దొరకక వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ మంచి టైం రావాలి కదండి, అది కూడా ఈ టైమే అని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.